జగిత్యాల జిల్లాలో చిల్లర దొంగలు రెచ్చిపోతున్నారు. ఇష్టారీతిన చోరీలకు పాల్పడుతూ స్థానికులను భయాందోళనకు గురిచేస్తున్నారు. తాజాగా జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల పుస్తకాలు చోరీ కాగా, మరోవైపు నిర్మాణంలో ఉన్న భవనం నుంచి ఖరీదైన వస్తువులు, కేబుళ్లు అపహరించారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్గా మారాయి. వరుసగా పుస్తకాలు చోరీ చేస్తూ ఓ వ్యక్తి సీసీ కెమెరాకు చిక్కాడు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ బాలికల కళాశాలలో గత కొన్ని రోజుల నుండి విద్యార్థుల పుస్తకాలు మాయమవుతున్నాయి. దీంతో టీచర్లకు డౌట్ వచ్చి సీసీ కెమెరాలు పరిశీలిస్తే ఈ పుస్తకాల దొంగ వ్యవహారం బయటపడింది. నిన్న బోనాల పండుగ సందర్భంగా హాలిడే ఉండడంతో కళాశాలలోని విద్యార్థులు తమ పుస్తకాలను అక్కడే వదిలి వెళ్లారు. తిరిగి వచ్చి చూసేసరికి పుస్తకాలు లేకపోవడంతో ఆరా తీయగా ఈ వ్యవహారం బయటపడింది. దీంతో ఉపాధ్యాయులు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మా కళాశాలలో ప్రహరీ గోడ లేకపోవడంతో మా కళాశాలకు కుక్కలు, పందులు అన్నీ రావడంతో మాకు ఇబ్బంది అవుతుంది. దాంతోపాటు నిన్న హాలిడే కావడంతో మేము బుక్స్ ఇక్కడ రాసుకున్న బుక్స్ ఇక్కడ పెట్టుకోవడంతో దొంగలు వచ్చి వాటిని ఎత్తుకెళ్ళిపోయారు. దాంతో మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మేము కష్టపడి రాసుకొని చదువుదాం అనుకునేసరికి వాళ్ళు వచ్చి ఎత్తుకుపోవడంతో మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు దయచేసి మాకు ప్రహరీ గోడ కట్టించాలని కోరుతున్నాను.
మా కాలేజీలో ప్రహార గోడ కూలిపోయిన వలన మా క్లాస్కి డోర్స్ కూడా సరిగ్గా లేవు. ఆ డోర్స్ ఓపెన్ చేయడం ఉండడం వల్ల దొంగ ఈజీగా లోపలికి వచ్చి మా టెక్స్ట్ బుక్స్, మా నోట్ బుక్స్ అవన్నీ తీసుకెళ్ళారు. మేము చాలా కష్టపడి రాసుకున్నాం. అలాగే మా కాలేజీలోకి పందులు, కుక్కలు, అన్ని కోతులు అన్నీ వస్తున్నాయి. మా బుక్స్ అవన్నీ తీసుకెళ్ళారు. మాకు ఇప్పుడు చాలా కష్టంగా ఉంది చదువుకోవడానికి. మాకు గోడ కట్టించడానికి హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని జమ్మిగద్ద వద్ద నూతనంగా నిర్మిస్తున్న ఓ హాస్పిటల్ భవనంలో చోరీ జరిగింది. ద్విచక్ర వాహనంపై వచ్చిన ముగ్గురు మైనర్లు విలువైన వస్తువులు, వైర్లు ఎత్తుకెళ్లారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సమీపంలోని సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి.